Hi friends, dandalu. వానమంగళంలో పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ సందర్భంగా కోలాట పండుగ అంగరంగ వైభవంగా జరిగింది. రాధాకృష్ణులు వెన్న, పాలు, నెయ్యి కడవలెత్తుకొని ఆ ఈ అద్భుతమైన దృశ్యం మన వానమంగళం బేరిక్నింకా మాస్తిక్పై రోడ్లో ఉండే వానమంగళం గ్రామంలో అద్భుతంగా జరిగింది. మీకు ఇంకో విషయము, ఈ ఊర్లో మూడెకరాల కోట, ఐదు కోట్లు ఉండేవంట. ఇప్పుడు ఒక కోట ఉంది. ఇంకో పాత ఇల్లు నూట పది నూట ఇరవై ఏండ్లప్పుడు ఇల్లు, ఒక పెద్ద గడప మీకు చూపిస్తాము. కడిసి గంట మరికొండ ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో ఎంత అద్భుతమైన సంస్కృతి సంప్రదాయాలు దాగి ఉన్నాయో మీరు చూడాల. మేము కోలాట పండగకు వచ్చి ఈ ఊరి చరిత్ర గురించి తెలుసుకోవాలనే తాపత్రయంతో ఊరు లోపలికి పోతుంది. ఊరు లోపలికి పోతే అద్భుతమైన కోట, కోట గోడలు, పాతకాలం ఇల్లు, పాత అనుభవస్తులు, పెద్దలు అందరూ కలిసికట్టుగా చాలా అద్భుతంగా ఉండే. కడిసి గంట మరికొండ చూస్తారా? ఇంకో విషయము, వానమంగళం గ్రామము, కేఎన్ దొడ్డి పంచాయతీ, బేరిక్ పోస్టు, సూలిగిరి తాలూకా, కృష్ణగిరి జిల్లా, తమిళనాడు. ముందరిది ఒసూరు తాలూకా, ఇప్పుడు సూలిగిరి తాలూకా. శ్రీ మారియమ్మ కోలాట బృందము, బొక్సాగరం కళాకారులు, గురువు రత్నమ్మ గారు ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా కోలాట కార్యక్రమానికి నేను మీ హాయ్ ఫ్రెండ్స్ దండాలు వానమంగళానికి వస్తుంది. వానమంగంలో మాకు విటిఎన్ బస్సులు కళాకారులకి బుక్సాగరం బస్ పంపించిండ్రి. వచ్చేటప్పుడు పోయేటప్పుడు బస్సు సౌకర్యము విటిఎన్ బస్ సర్వీస్ వాళ్ళే పంపించిరి. వాళ్ళకి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ అద్భుతమైన పండుగకు వచ్చిండే ప్రేక్షక హృదయాలు, పెద్దలు, ఆత్మీయులు, స్నేహితులు అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకా ఇక్కడ థర్డ్ థర్డ్ ఏ క్యాప్చర్ అనే ఒక అద్భుతమైన డ్రోన్ కెమెరా కూడా మనకు వచ్చింది. ఆ కెమెరాలో అద్భుతమైన దృశ్యాన్ని చిత్రీకరించారు మన సుదర్శన్ గారు. వాళ్ళ ఐడి కూడా తప్పకుండా ఫాలో చే ఫాలో చేసుకోండి. మీరు ఇంకా మన వానమంగళం కార్యక్రమాన్ని చూడాలనుకున్నారా? Vanamangalam officials, hi friends dandalu, Buksagaram Naganna ఈ ఐడీల్లో వీడియోస్ పారుతూ ఉంది.
Hi friend దండాలని తప్పకుండా ఫాలో చేయండి. ఈ వీడియో ఇష్టమైతే షేర్ చేయండి. ఇంకో విషయము, యూట్యూబ్లో కూడా ఈ ఊరు గురించి మొత్తం డీటెయిల్స్ లైవ్లో చిత్రీకరించాము. అది కూడా లైవ్ వీడియోలో ఉండదు, పోయి చూడండి. చాలా అద్భుతమైన చరిత్ర, పాతకాలం సంప్రదాయము మనకన్నీ చూడండి. ఇదే కోట, కోట వాకిలి ఉంది చూడండి. కోట బురుజు ఆడుతూ ఉంది, ఎంత బాగుందో. ఆ కాటు కోట వాకిలి దగ్గర నిలుచుకుంటే ప్రాతి రాతలు, ఆ రాతి స్తంభాలు అవన్నీ చూస్తూ ఉంటే మనకి చాలా బాగుంటుంది. ఆ ఇండ్లు చూడండి, యాకాలం ఇల్లు, ఎందరి పెద్దలు బతికిన గడపో, ఆ గడపకి పోయి రావాలని పోతుమి. ముందుకు ఉంది వీడియోలో చూడండి. మీరంతా కడిసి వరకు చూస్తారంటే చాలా విషయాలు తెలుసుకుంటాం మనము. మన బేరిక ప్రాంతంలో ఇట్లా గ్రామాలు ఎన్నో ఉన్నాయి, కానీ మా కంటికి కనబడింది వానమంగళము ఒక గ్రామము. మన ప్రాంతంలో ఎక్కడ చూసినా కోటలు, పాతకాలం చిత్రీకరణ సంప్రదాయాలు, ఎక్కడ చూసినా అక్కడ ఉట్టిపడే సంస్కృతి సంప్రదాయాలు ఈ పొద్దుకి దాగి ఉండాది. అద్భుతమైన కృష్ణ జన్మాష్టమి పండగను జరిపించిన వానమంగళం యువతకి, వానమంగళం పెద్దలకి, గ్రామస్తులకి, చుట్టుపక్కల గ్రామస్తులకు అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ కోట ఉంది, ఈ కోటకు గొప్ప చరిత్ర ఉందని నాకు ఎత్తి చూపింది మన బుక్కసాగరము నాగన్న గారు. వాళ్ళే సార్ ఈ ఊర్లో గొప్ప చరిత్రాత్మక కట్టడాలు, సాహిత్య సాంస్కృతిక
సార్ కోటంట మూడు ఎకరాలు ఉందంట, మూడు ఎకరాలు
గొప్ప మన కోటలు ఇట్లాంటివంతా ఉన్నాయి సార్, భలే బాగుంది రాండా చూస్తున్నని తోడుకుపోయి చూపించిరి. నిజంగానే మాకు ఈ ప్రాంతము కొత్త. మొట్టమొదటిసారిగా పోయిన నాకు ఈ ఊరు ఒక అద్భుతమైన సాంస్కృతిక నగరంగా నిలిచింది.
దక్కొందు.
ఆహా, ఎంత
మేము నేను సంకిచ్చిండను.
అవ ఎంత వయసు బుట్ట మన బుట్టప్సంలోకి?
సా వాళ్ళకే డెబ్బై ఎనభై ఏళ్ళు అయింటుంది.
ఆహా, మన ఊరికంతా వస్తారు వాళ్ళు
ఓ మా ఊరికి చుట్టూరులే పారాడినాం.
పారాడిన. ఆహా
ఇట్ ఇక ఇట్లా వచ్చును, ఇట్లా ఇట్లా ఈ రోడ్డు అని దిగులు పడదు.
ఆహా ఆహా, బుట్టాప్సాంలో మన ఆరాధన కదవా?
నేను భోజనం ఇచ్చిండాను.
నీకెన్నేళ్ళు అవుతున్నావా?
నాకు ఎనభై ఏళ్ళు అయిపోయింది.
ఎనభై ఏండ్లు అయింది. ఈ ఇల్లుకే ఇన్నూరు ఏండ్లు అయిందండి సార్ ఈ ఇల్లు, ఈ ఇల్లు కట్టి. మొన్న బుట్టాపు సాములు ఆరాధన భలే బాగా నడిచా కదా.
జప్ప ఒక తినేసుకోండి.
వస్తారు వస్తారు వస్తారు. ఫ్రెండ్స్ dandalu.
తిందా ఏమో.
మన మడికేరి నుంచి వచ్చిన సుదర్శను ముగ్గులపల్లిలో ఉంటారు.
డ్రోన్ కెమెరా మీకు కావాలంటే పెన్నిండ్లు, శుభకార్యాలు, గ్రామాలు, గ్రామ దేవతలు, ఇప్పుడు ఇంచెప్ చెప్తే మా పల్లె గురించి ఈ విధానాల గురించి తెలుసుకోవాలంటే డ్రోన్ చాలా అవసరము. డ్రోన్ లో పట్టేవాళ్ళు ప్రతి ఒక్కరు జ్ఞాపకం పెట్టకండా. మనం ఊరిని ఇంకా పోయిన వీడియో కొడతాము, కానీ ఊరు లోపల ప్రతిదీ చూపించాల, ఓ వీధిని చూపించాల, ఓ సొంతను చూపించాలా. ఎలా అంటే ఈ ఇంటిని చూపిస్తే ఈ ఇంట్లో నూరేండ్ల చరిత్ర ఉంటుంది. అదంతా కండ్ల ముందు మెదలాడుతూ ఉంటుంది. ఇది మా ఊరు, ఇది మా పెద్దమ్మలు ఇల్లు, మా పిన్నమ్మలు, మా ఎత్తోళ్ళు, మా అవ్వోళ్ళు, ఇట్లా చెప్పుకుంటాము. ఆ జగులంతా చూపించేది ఇప్పుడు డ్రోన్ లో బాగా చూపించచ్చు. ప్రతి ఇంటిని చూపిస్తా ఉంటారు. మీకేమన్నా మన ముగుల్పల్లి ప్రాంతము, బేరికే, సూలిగిరి, హొసూరు ప్రాంతాల్లో ఏమన్నా డ్రోన్ కెమెరా కావాలంటే వీళ్ళ కాంటాక్ట్ నంబర్ మనం పెడతాము. సుదర్శన్ గారు, సుదర్శన్ పేరు ఉంటుంది, చూసుకండా. సుదర్శన్ నంబర్ కావాలంటే కూడా మీరు వానమంగళము గగన్ది మన వానమంగళం చిన్నోడు అని ఐడి ఉంటుంది. ఆ ఐడిలో కూడా చూడండి. ఐబ్రన్ dandalu కూడా ఐడి ఉంటుంది, తప్పకుండా చూడండి. వాళ్ళకి ఒక అవకాశం ఇవ్వండి. డ్రోన్ లో అద్భుతంగా పల్లె విధానాన్ని చూపించినారు వీళ్ళు. డ్రోన్ లో పట్టిన వానమంగళం వీడియో చూసే నేను ఇప్పుడు ఈ ఇంటికి వచ్చినాను, ఈ ఊరికి వచ్చినాను. ఎలా అంటే మన చరిత్ర తెలుసుకోవాలంటే మనం యాడు నేను పోవాలనిపిస్తుంది. అట్లాంటి డ్రోన్ కెమెరా పట్టిన మన డ్రోన్ సుదర్శన్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు అప్ప. వీళ్ళు కూడా మంచి అవకాశం ఇలా మనోళ్ళు కూడా మంచి వాళ్ళు కూడా ఒక అవకాశం ఇస్తే వాళ్ళు బాగా చేస్తారు. అంటే ఆయన మడికేరి ఇంకా వచ్చి మన ప్రాంతంలో సెటిల్ అయినారు, వాళ్ళు కూడా ఒక మంచి అవకాశం ఇస్తాము. ధన్యవాదాలు. పాతకాలం వాక్లే, ఈ వాక్లే సిల్క, ప్రతి ఇంట్లోనూ ఈ సిల్క్ ఉండేది. యాడన్నా బయట పోతే మాత్రమే, ఊరి ఊరు పోయినాడు మాత్రమే బీగమేస్తాము. మిగతా ఊరిని ఇంకా ఏడన్నా చేందరికి పోవాలంటే కూడా మరీకుండా వాటిని సిల్కేసుకారండి, ఆ కుక్కలు గీకులు ఇంట్లో పోతాయి అనే దానికి పోతుందో సిల్కేస్తాము. అప్పుడంతా అంత ఆప్యాయతంగా అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఇంకా పాతకాలంలో వడ్లు రాగులు పోసి పెట్టుకునే దానికి గుడులు, పెద్ద పెద్ద గుడులు ఇవి వచ్చి బంకమన్ను ఒరుకోసుల సుట్టి కట్టింటారు. అట్టట్టిగా ఇంత ఉంటుంది ఒక అట్టి, అట్టట్టిగా పెట్టింటారు. చాలా అద్భుతంగా కట్టింటారు. ఎట్లా కాలం వస్తే కూడాను సలువు తట్టలేదు లోపల, దానికోసం భద్రపరుచుకుంటారు. ఇంకా ఇది చూడండి, మనకి ఇది దీపం పెట్టేదానికి ఒక అప్పుడంతా కరెంట్ లేదు. కరెంట్ లేని కాలంలో మొన్న దీపాలు, కానక దీపాలు అని దీపాలు ఉండేవి. ఆ దీపాలు అంటించి వీడు పెడితే ఇంటంతా ఎలుగుమొన్ను అంత అద్భుతంగా కాపాడుకుంటా ఉంటామే. ఇంకా మనం ఇవంతా చూస్తామంటే మీకు ఈ స్విచ్ల గురించి చూపిస్తాను రండి. ఈ స్విచ్లు ఉన్నాయి కదా, ఇవి కరెంట్ స్విచ్లు. అంటే ఆ కాలంలో పాతకాలంలో కరెంట్ స్విచ్లు ఇట్లే ఉండేవి. దీన్ని ఇట్లా వేస్తాము, ఇట్లా ఆఫ్ చేసేది ఆన్ చేసేది ఇదే ఉన్నాం. కానీ ఎంత ఎన్ని ఏళ్ళ చరిత్ర అనే దానికోసము మనము దీనంతా తెలియజేసుకోవాలా. ఇంకా ఆ కాలంలో కొనుక్కొని మెట్టుక ఈ గెడ చాలా మనకి కొనుక్కొచ్చును. దీన్ని గెడేయాలంటే ఇట్లా తోసి గెడేస్తాం ఇట్లా. ఈ గెడ కంపల్సరీ ఉండాలి. ఈ గెడ చాలా వరకు మన సపోర్ట్ గా ఉంటుంది.
పాత కాలం ఇంట్లో.
Hai friends, dandalu. వానమంగళంకి వచ్చిన్నాము. యాడుండే వానమంగళం అంటారు, మన బేరికి దగ్గరే మాస్తిక్ పోయే రోడ్లో ఉండే వానమంగళంలో ఉన్నాము.
నీళ్ళు తెలియదన్నా.
ఒకసారి అటు చూడండి, అది వానమంగళం కోట వాకిలి. ఆడే కోట ఉండింది. సుమారు ఏండ్ల చరిత్ర గల కోట వాకిలే కాదు, ఒక అద్భుతమైన పాత సంప్రదాయమైన మన కృష్ణప్ప నారాయణమ్మలో ఇల్లు చూపిస్తాం రాండా. వస్తామా వస్తామా
ఇరు ఇరు ఇరా.
మాకు తిప్పు, నేను చూపిస్తావంతా. మీరు వచ్చేయండి, మీరు వచ్చేయండి, మీరు ఎత్తుకోండి. ఈ ఇల్లు సుమారు నూరు నూట పదేండ్ల చరిత్ర ఉంటుంది మాకు తెలిసిండే వరకు. మీకు ఒకవేళ తెలిసింటే ఎన్నేండ్లు అనేది మీరు కామెంట్ రూపంలో పెట్టాలి.
జై తెలుగు తల్లి, జై భారత్.